ఇంత ఎండలో కూడా అన్ని బొమ్మలు ఒకేసారి కీ ఇచ్చినట్టుగా వీళ్ళు ఇలా ఎందుకు కొడుతున్నారంటే,
yellamma తల్లి ప్రసాదం. Okay, liver liver fry and గుగ్గుళ్ళు and బచ్చాలు బచ్చాలు. ఏరా పొట్టేలు ఇదేనా కోసేది?
ఎండలు నలభై ఉండని, నలభై ఐదు ఉండని, యాభై ఉండని తగ్గేదేలే అంటున్నారు మనోళ్ళు నాన్ వెజ్కి.
Hello friends, this is Soundarya. Welcome to my channel Alur ammai-Allagadda abbai.
మేమైతే ఇప్పుడు నంద్యాల నుంచి కర్నూలు దగ్గర ఉన్న venkayapalli yellammaకైతే వెళ్తున్నాము. అక్కడ మా హస్బెండ్ వాళ్ళ అక్క వాళ్ళు yellammaని చేస్తున్నారంట. సో అందుకే మమ్మల్ని పిలిచినారు, మేము అటెండ్ కావడానికి వెళ్తున్నాము. ఈరోజు మంగళవారం కదా, అక్కడ మంగళవారం శుక్రవారం yellammaని బాగా చేస్తారు. అదే ఏమంటారు, ఆటలు, పొట్టేళ్ళు, మేకపోతులు, కోడులు అన్నీ అక్కడ బలి ఇస్తారు అమ్మవారికి. సో అందుకే మేము కూడా వెళ్తున్నాము, వాళ్ళు పిలిచినారు. ఈ సీజన్లో అయితే మాకైతే ఈ వీక్ అంతా మ్యారేజెస్ ఎక్కువ ఉన్నాయండి, ఫంక్షన్స్. సో అందుకే మేము ఇప్పుడు yellammaని చూసుకొని మా మా బ్రదరు వాళ్ళ మ్యారేజ్కి వెళ్ళాలి ఆలగడ్డకి.
ఇదిగోనండి, ఇదే మేము మా సగం యవ్వనం అయితే ఈ ఊర్లోనే గడిచింది, తాండ్రపాడు. అక్కడ చూపి మేము పుల్లారెడ్డి కాలేజీలో చదువుకున్నప్పుడు అయితే కనుక ఇక్కడే ఉండేవాళ్ళం హాస్టల్లో. మేమే కాదండి, పుల్లారెడ్డి కాలేజీలో చదివే most of the students ninety percent మొత్తం అయితే ఇక్కడ ఈ తాండ్రపాడులోనే ఉంటారు. కానీ మేము చదివినప్పటికీ ఇప్పటికైతే చాలా అయితే చాలా మారిపోయింది. నాకైతే ఈ తాండ్రపాడు మీద పడిపోతున్నప్పుడు అయితే అన్ని మెమరీస్ అన్నీ గుర్తుకొస్తున్నాయి. మేమైతే తాండ్రపాడు నుండి ఇంకా నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళమండి. మేము మా కాలేజీ జస్ట్ ఆ కొండ మీద తాండ్రపాడు, కొండ కింద పుల్లారెడ్డి కాలేజీ అయితే ఉంటుంది. అప్పుడైతే ఆటోకి మూడు రూపాయలు మాత్రమే. కానీ మేము టిఫిన్ చేసిన తర్వాత నడుచుకుంటూ అయితే వెళ్ళే వాళ్ళము పుల్లారెడ్డి కాలేజీకి. నా బీటెక్ ఫోర్ ఇయర్స్ మొత్తం ఈ పుల్లారెడ్డి కాలేజీలోనే అయిపోయింది. ఇప్పుడైతే అంతా మారిపోయిందండి. హాస్టల్స్, బాయ్స్ హాస్టల్స్ అయితే అన్నీ ఇక్కడికే వచ్చేసాయి ఇప్పుడు కనిపించే బిల్డింగ్స్ అన్నీ. అప్పుడు ఇక్కడ ఏం లేకుండా ఉండే, మొత్తం అంతా ఖాళీగా ఉండేది. ఇక్కడ చూడండి, మా కాలేజ్ ఎదురుగానే రాయలసీమ యూనివర్సిటీ అయితే ఉంది. ఇది కూడా చాలా మారిపోయింది ఇప్పుడు. సుమారుగా ఏడు సంవత్సరాల కిందట నా బీటెక్ కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ నుండి మేమైతే అక్కడ అప్పుడప్పుడు దిన్నెదేవరగట్టుకు కూడా వెళ్ళిపోయే వాళ్ళము.
వచ్చేసిందండి ఇంకా మా కాలేజీ. గుర్తుకొస్తున్నాయి నాకైతే sweet memories. G Pullareddy Gunampalli Pullareddy engineering college స్వయం ప్రతిపత్తి. ఆ పిల్లలను చూస్తుంటే కనుక నాకు మళ్ళీ అయితే కాలేజీకి వెళ్ళిపోవాలనిపిస్తుంది. ఇది మొత్తం మా క్యాంపస్, చాలా అంటే చాలా పెద్దగా ఉంటుంది. ఇది మా ఆడిటోరియము. ఏదేమైనా కాలేజ్ డేస్ అయితే కనుక మళ్ళీ రివర్స్ రావండి. Those days are very memorable and we can't back we can't get back those days. అదైతే కనుక పుల్లారెడ్డి డెంటల్ కాలేజ్ అండి. Pullareddy engineering college and dental college రెండు ఒకే కాంపౌండ్లో పక్కపక్కనే ఉంటాయి. డెంటల్ కాలేజ్ కూడా చాలా బాగుంది.
కర్నూలు చెక్ పోస్ట్ నుంచి నందికొట్కూరు పోయే రూట్లో వెళ్తే venkayapalli అనే ఊరు వస్తుంది. ఆ ఎంకాయపల్లెలోనే ఎంకాయ yellamma ఉంటుంది. సో అందుకే ఆ అమ్మవారికి venkayapalli yellamma అని పేరు వచ్చింది. ఇప్పుడు మనమైతే కర్నూలు చెక్ పోస్ట్ నుంచి నందికొట్కూరు రూట్లో వెళ్తే వెళ్తున్నాం.
ఇదేనండి G Pullaiah college of engineering. చాలా మందికి కర్నూలులో ఈ పుల్లయ్య, పుల్లారెడ్డి ఇద్దరి రెండు ఇంజనీరింగ్ కాలేజీలు కన్ఫ్యూజన్లో అయితే ఉంటారు. కానీ అది వేరు, ఇది వేరు. మా పుల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ అయితే చాలా పాతది. ఇదైతే రీసెంట్గా ఒక nine nine to ten years back అయితే పెట్టారు.
ఫైనల్లీ వచ్చేసామండి venkayapalli yellamma టెంపుల్కి అయితే. చూడండి, మంగళవారం కదా ఈరోజు, అమ్మవారి తేదీ కాబట్టి మంగళవారం శుక్రవారము ఫుల్ అయితే ఫుల్ రష్ ఉన్నారు. చాలా చాలా మంది ఉన్నారు. ఇంకా మా వాళ్ళు ఎక్కడున్నారో కనుక్కొని వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళాలి.
మనం ఆ ఆర్చిలో నుండి లోపలికి ఎంటర్ అవ్వగానే మనకు venkayapalli yellamma తల్లి దీవెనలతో పూర్వం కందనవోలు అని ఈ గుడి యొక్క చరిత్ర అయితే కనిపిస్తుందండి. మీరేం భయపడకండి, నేనున్నానుగా మీకు చెప్పడానికి. స్టోరీ ఏంటంటే ఇది మన ఇప్పటి స్టోరీ కాదండి, బ్రిటిష్ వాళ్ళ కాలం నాటి నుండి ఉన్న స్టోరీ ఇదైతే. అప్పుడు venkayapalli అనే ఊరిలో పాపమ్మ అనే ఒక ఆవిడ ఉండేదంట. ఆమెకు yellamma తల్లి ఒడిలోకి వచ్చి, అమ్మ నన్ను మీ ఇంటి దేవతగా కొలుచుకొని పూజలు చేయండి అని అయితే చెప్పిందంట. ఆ తర్వాత పాపమ్మ నాలుగు బండలు అడ్డుగా పెట్టి ఒక గుడి మాదిరి ఆమె పూజలు చేస్తూ ఉండేదట. పంతొమ్మిది వందల ఇరవై ఏడులో ఆమె చనిపోవడంతో ఆమె కుమార్తె అయిన చిన్నక్క తర్వాత తరం పూజలు చేసుకుంటూ పంతొమ్మిది వందల నలభై రెండులో అమ్మవారికి అయితే ఒక గుడి లాంటిది అయితే కట్టించిందంట. ఆమె చనిపోయిన తర్వాత ఆమె కుమార్ కుమారులు ఐదు మంది, ఆ తర్వాత వారి వారసులు కూడా పూజలు అందిస్తూ ఉన్నారు ప్రజెంట్ ఇప్పటి వరకు. అలాగా ఈ గుడి అయితే ఇక్కడ వెలిసిందండి. ప్రతి మంగళవారం వచ్చిందంటే ఇక్కడ ఒక పండగ వాతావరణం నెలకొంటుంది, ఫుల్ ట్రాఫిక్ అయితే ఉంటుంది. అలాగా ఈ venkayapalli yellamma చాలా మహిమ గలదని చుట్టుపక్కల గ్రామాలందరికీ తెలిసింది. ఆ తర్వాత అందరూ భక్తులందరూ వచ్చి వారి కోరికలను కోరుకొని మొక్కుబడులు అయితే నిర్వహిస్తుంటారు. కావాలంటే మీరు కూడా చూడండి ఎలా చేస్తున్నారో.
ఇప్పుడు మీరు చూసిన వారందరూ అమ్మవారు ఒడిలోకి వచ్చిన వాళ్ళండి. అమ్మవారు ఒడిలోకి వచ్చిన తర్వాత అయితే వాళ్ళు అలా తాండవాలు చేస్తారు, అంటే ఎగురుతారు. అలాగా వాళ్ళు మూడు నుండి ఐదు ప్రదక్షిణలు ఈ గుడి చుట్టూ చేసిన తర్వాత ఫైనల్గా అయితే ఈ గుడి దగ్గరికి అయితే వస్తారండి మొక్కుబడులు తీర్చుకోవడానికి. కొంతమంది బోనాలు ఎత్తుకొని, లేకపోతే కొంతమంది గండా దీపాలు మోసుకుంటూ కూడా వస్తారండి. ఆల్రెడీ మీరు ఇంతకుముందు వీడియోలో చూశారు కదా చూశారు కదా ఇప్పుడు చూడండి ఎంత రష్ ఉంది ఇక్కడ. మంగళవారం పూట ఇక్కడ దర్శనం దొరకాలంటే చాలా అంటే చాలా కష్టం అండి. మామూలు రోజుల్లో అయితే కనుక వస్తే కనుక మనకైతే ఈజీగా దర్శనం అయితే దొరుకుతుంది.
మేమైతే ఇప్పుడు మా వాళ్ళు రెంట్కు తీసుకున్న రూమ్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడైతే చాలా అయితే చాలా రూమ్స్ ఉంటాయండి రెంట్ పర్పస్గా. ఎవరైనా మొక్కుబడులు చెల్లించాలనుకున్న వాళ్ళు అయితే రెంట్కు రూమ్ తీసుకోవచ్చు. మా వాళ్ళ రూమ్ దగ్గరికి వెళ్ళేసి వాళ్ళ రూమ్ ఎట్లా ఉందో అయితే చూపిస్తాం మీకు.
మొక్కుబడి తీర్చుకోవడానికి వచ్చిన భక్తులందరికీ వసతి సదుపాయం కోసం, అలాగే వాళ్ళ భోజనాలకు, ఆడవారికి స్నానాలు చేయడానికి, పూజలకు అన్నిటికైతే ఇక్కడ రూమ్స్ ఉంటాయండి. ఇక్కడ చిన్న ఖరీదు దగ్గర నుండి పెద్ద ఖరీదు వరకు అయితే రూములు ఉంటాయి. వారి వారి స్తోమతలు బట్టి ఎవరైతే వాళ్ళకు నచ్చినవి తీసుకుంటుంటారు. మా వాళ్ళు అయితే ఈ రూమ్ ఇది తీసుకున్నారు చూడండి. ఇది రూమ్ అంటే రూమ్ కాదు, ఒక చిన్న టైప్ ఆఫ్ బిల్డింగ్ అనమాట. దీనికి ఒక పెద్ద హాల్ ఉంటుంది. ఇప్పుడు మనము లోపలికి వెళ్తున్నాం కదా, అదైతే నాకు ఒక పూజా గది మాదిరి అనమాట. అంటే వాళ్ళు అమ్మవారి దగ్గర దర్శనం అన్ని చేసుకొని ఆటలు పెట్టుకొచ్చుకున్న తర్వాత అయితే ఇక్కడికి వచ్చేసి అన్ని నైవేద్యాలు అవన్నీ ఏదైనా ఒడి బియ్యాలు పెట్టు ఉండేటివి అట్లా బియ్యం బ్యాళ్ళు ఇచ్చుకునేటివి అయితే ఇచ్చుకుంటారు. ఈ రూమ్ దాటి వెళ్ళిన తర్వాత అయితే మనకు హాల్, పెద్ద హాల్ ఉంటుంది. ఈ హాల్లోనే మనకు ఇక్కడ వంట చేయడానికి ఉంటుంది, అలాగే వాష్ బేసిన్, అలాగే అటువైపు ఇంకొక రూమ్ కూడా ఉందండి. అంటే మొత్తానికి రెండు రూములు, రెండు బాత్రూములు, ఒక హాల్ ఉందండి. దీనిది ఖరీదైతే కనుక పదివేల రూపాయలు, ఏడు నుండి పదివేల రూపాయలు ఉంటుంది. మా వాళ్ళు అయితే ఇది తీసుకున్నారు.
ఈమెనే మా అక్క, ప్రియత ప్రియతమ అక్క. ప్రసాదమా ఇది? మా అక్క తీసుకొచ్చింది నాకైతే ప్రసాదం, yellamma తల్లి ప్రసాదం. Okay, liver liver fry and గుగ్గుళ్ళు and బచ్చాలు బచ్చాలు ఆ venkayapalli yellamma అందరు తింటున్నాం.
ఇక్కడ కూర్చున్నదైతే మా అక్క అండి, అంటే మా పెదనాన్న కూతురు. మాకు ఆడపిల్ల కాబట్టి మనం ఎప్పుడైనా ఇటువంటి ఫంక్షన్స్కి వచ్చినప్పుడు వారికి బట్టలు పెట్టడం, లేకపోతే చీర పెట్టడం ఆనవాయితీ మన భారతీయ సాంప్రదాయంలో. అందుకనే సన్నీ అయితే కనుక మన నంద్యాల జీవీ మాల్లోనే ఒక శారీ అయితే తీసుకుందండి మా అక్క కోసము. అందుకనే అది అది ఇప్పుడు పసుపు కుంకుమ ఇచ్చి ప్రజెంట్ చేసి వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవడం అయితే మనకు సాంప్రదాయం కాబట్టి సన్నీ అయితే శారీ ప్రజెంట్ చేస్తుంది ఇప్పుడు చూడండి.
ఏరా పొట్టేలు ఇదేనా కోసేది? yellammaకి పెట్టుకొని వచ్చిన తర్వాత గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత దానిని అయితే కోసి ఇంకా కూరకైతే రెడీ చేస్తున్నారు మా వాళ్ళు.
ఎండలు forty two, forty five, fifty, fifty five పోయినా కూడా మనమైతే నాన్ వెజ్ తగ్గేదే లేదండి మన వాళ్ళు. చూడండి ఆల్రెడీ యాటలు తెగినాయి, ఇంకా నాన్ వెజ్ కూడా అయిపోతున్నాయి అవి. మేము కూడా వెయిట్ చేస్తున్నాం ఇంకా. మన venkayapalli అమ్మవారి దగ్గర అయితే ప్రతి మంగళవారం అందరూ యాటలు పెట్టుకునే వాళ్ళ దగ్గరికి అయితే వీళ్ళు వస్తారండి. వీళ్ళని ఏమంటారో తెలియదు వీళ్ళ కమ్యూనిటీ వాళ్ళని, కానీ వీళ్ళు డబ్బులు ఇచ్చేసి వాళ్ళ బతుకుదెరువు కోసం అయితే ఇలా యాటలు పెట్టుకునే వాళ్ళ దగ్గరికి వచ్చి డబ్బులు తీసుకుంటూ ఉంటారు. నాకు అయితే చాలా బాగా నచ్చిందండి వీళ్ళు కొట్టే తీరు, ఆ వనారు అండ్ వీళ్ళ ట్రెడిషన్ కూడా. పాపం ఇంత ఎండలో కూడా వాళ్ళు చంటి పిల్లల్ని వేసుకొని అయితే బతుకు తెరువు కోసం అయితే ఇంత కష్టపడుతున్నారు, నిజంగా గ్రేట్. కానీ వీళ్ళ ట్రెడిషన్లో కూడా ఒక పద్ధతి ఉందండోయ్. ఓన్లీ మగవారు మాత్రమే డబ్బులు అడగడానికి పెడతారు. ఆడవాళ్ళందరూ అన్ని బొమ్మలు ఒకేసారి కీ ఇచ్చినట్టుగా ఒకటే స్టెప్ అయితే కొడుతూనే ఉంటారు. కావాలంటే మీరు కూడా వినండి.
మేమైతే ఇంకా ఫంక్షన్ చూసుకొని రిటర్న్ అయితే వచ్చేస్తున్నాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా అన్న పెళ్ళికి అటెండ్ కావాలి. సో అందుకే ఇంకా రిటర్న్ వెళ్ళిపోతున్నాము ఆలగడ్డకి. ఇలాంటి మరిన్ని వీడియోలు చూడాలనుకుంటే please subscribe our channel Alur ammai Thank you, bye bye.
Allagadda abbai. Thank you, bye bye.